రేపే మనకి శివరాత్రి. ఈ శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేయండి. కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులు అవుతారు. అలానే 7 జన్మల పాపాలు పోతాయి. మనం చేసినటువంటి పాపాల నుంచి కూడా విముక్తి కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి స్నానం చేసేటువంటి నీటిలో ఇది వేసుకోండి. అదేవిధంగా మనం స్నానం చేసిన తర్వాత ఈ రంగులో ఉండే దుస్తులను కనుక ధరిస్తే పరమశివుని అనుగ్రహం కలిగి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అద్భుత ఫలితాలతో జీవితం మారిపోతుంది. ఇంత దరిద్రంలో ఉన్నా సరే ఆ దరిద్రం నుంచి బయటపడగలుగుతామండి. స్నానం చేయడం వల్ల శరీరం శుద్ధి అవుతుంది. స్నానం చేయడం వలన ఏంటంటే మనకి దైవానుగ్రహం కలుగుతుంది. స్నానం చేసేటువంటి నీటిలో కొన్ని పదార్థాలు కలుపుకొని చేయడం వల్ల ఇంకా మంచి ఫలితాలు ఉంటాయండి. అసలు స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకుని చేయాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఇది బుధవారం రోజున వస్తుందండి. ఇది చాలా పరమ పవిత్రమైనది, శక్తివంతమైనదని చెప్పవచ్చు. ఇది 144 ఏళ్ల తర్వాత వస్తున్న అరుదైన రోజు. ఈ రోజు మనం మళ్ళీ మనకి రాకపోవచ్చు, అంటే మన జీవితంలో మనం చూడలేము. కాబట్టి మనం ఈరోజు ఈ కొన్ని నియమాలను ఆచరించండి. అదేవిధంగా ఖచ్చితంగా 2 పూట్ల స్నానం చేయాలండి. తప్పనిసరిగా 2 పూట్ల స్నానం చేస్తే చాలా మంచిది. అలా స్నానం చేయడం వలన ఏంటంటే జన్మాంతర దరిద్రాలు అనేవి ఉంటాయి. కొంతమందిని అవి పట్టి పీడిస్తాయి, ఇబ్బంది పెడుతుంటే అసలు ఏం చేయాలో అర్థం కాదు, దరిద్రం ఉంటూ ఉంటుంది. కొంతమందికి పూర్వ జన్మ శాపాలు, పాపాలు, మానవులం కదా మనం తెలిసి తెలియక చేసిన పాపాలు, అబద్ధాలు చెప్తూ ఉంటాము. కొన్ని పనులు కావాలని చెయ్యం కానీ చేస్తూ ఉంటాం. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడాలి అంటే, ఆ పాపాలన్నీ తుడిచిపెట్టుకుపోవాలి అంటే ఖచ్చితంగా స్నానం అయితే ఇలా చేయాలి. శివరాత్రి రోజు ఒక గొప్ప పర్వదినం. అదేవిధంగా శివనామ స్మరణతో ఊరు వాడ అంతా మారుమోగుతూ ఉంటుంది. ఓం నమ శివాయ అంటే చాలు ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని నియమాలను ఆచరించాలి. అదేవిధంగా శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోవాలి. ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఇంటిని క్లీన్ చేసేటప్పుడు ఉప్పు పసుపు కలిపిన నీటితోనే స్నానం చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టి ఇంటికి తోరణాలు కట్టి పూలమాలతో అలంకరించుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఏంటంటే మనం ఇంటిని అంతటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత స్నానం అనేది చేయాలి. స్నానం చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, స్నానం చేయడం వలన శరీరం శుద్ధి అయిపోవడంతో పాటు మనకి ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, బాధలు ఉంటాయి, కష్టాలు అనేవి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి బయటపడగలుగుతాం. కొంతమందికి ఎంత చేసినా పూర్వకర్మ శాపాలు పాపాలు అస్సలు పోవు కదా. అలాంటి వాళ్ళు వాటి అవన్నీ పోవడానికి అవకాశం ఉంటుంది. కొంతమందికి ఆడవాళ్ళ శాపాలు ఉంటాయి. ఇలా తరతరాలకు కొన్ని రకాల దోషాలు ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. కాబట్టి ఈ విధంగా స్నానం చేయండి. నీరు ఏంటంటే శరీరాన్ని తాకినప్పుడు మనకి శరీరంలో ఉండేటువంటి ఇబ్బందులు అనేవి పోగొడతాయి. మన శరీరం ఏంటంటే శుద్ధి చేస్తాయి, దేశాన్ని శుద్ధి చేసుకోవడానికి బాగా ఉపయోగపడతాయి. నీళ్ళకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి స్నానం చేసేటువంటి నీటిలో కొన్ని పదార్థాలు కలుపుకుంటాం కదా, అవి చాలా పవిత్రంగా మారుతాయి. అలా మారి మన జీవితాన్ని మార్చేస్తాయి.
నీరు పవిత్రంగా మారి మన జీవితాన్ని మార్చేస్తాయని చెప్పవచ్చు. అందుకే మనం ఏం చేయాలంటే గుర్తు పెట్టుకుని స్నానం చేసేటువంటి నీటిలో మారేడు దళం వేసుకొని కనీసం ఒక 2 మారేడు దళాలు వేసుకుని స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మల జన్మల దరిద్రాలు తొలగిపోయి అదృష్టంతో పాటు ఐశ్వర్యం బాగా కలిసొస్తుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఎనలేని సంపద కలుగుతుందండి. ఒకవేళ మారేడు ఆకు దొరకకపోతే గంగాజలం వేసుకుని చేయండి. మారేడు దళం వేసుకుని గంగాజలంతో మనం స్నానం చేయొచ్చు అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం మన పూర్వీకులు గంగాజలాన్ని నీటితో కలుపుకుని స్నానం చేసేవాళ్ళు. అలా ఒకవేళ గంగాజలము, మారేడు దళాలు లేకపోతే రాళ్ల ఉప్పును వేసుకుని స్నానం చేసినా సరే మనకు మంచి ఫలితం ఉంటుందండి. సో ఈ విధంగా స్నానాది కార్యక్రమాలు చేసిన తర్వాత శుచిగా ఉతికిన బట్టలు ధరించండి. ఉతికిన బట్టలు అంటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు నలుపు, బ్లూ కలరు, అదేవిధంగా గ్రే కలర్ డ్రెస్సెస్ని వేసుకోకూడదు. అవి వేసుకుంటే మనమే కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి ఇలాంటి బట్టలను ధరించకపోవడం మంచిది. పెళ్ళైన స్త్రీలు మాత్రం ఖచ్చితంగా బోర్డర్ అంచు ఉన్నటువంటి చీరలను మాత్రమే కట్టుకోవాలి. ఈరోజు పరమశివునికి ఇష్టమైన తెల్లని వస్త్రాలు ధరిస్తే మంచిది. లేకపోతే ఎరుపు రంగులో ఉన్న దుస్తులను ధరించినా సరే మంచి ఫలితాలు ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయండి. ఇలాంటి దుస్తులు ధరించిన తర్వాత ఇంటిలో ఖచ్చితంగా శివపార్వతుల ఫోటోని క్లీన్ చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత శివపార్వతుల ఫోటోని మారేడు దళాలతో, తెల్లని పుష్పాలతో, అదేవిధంగా ఏంటంటే మన మందార పువ్వులతో మన దగ్గర ఏవైతే ఉంటాయో వాటితో అలంకరించుకోండి. అలంకరించిన తర్వాత దీపం పెట్టుకోండి. దీపం ఏం లేదు, మారేడు దళం ఉంటుంది కదా, దాని మీద డైరెక్ట్గా పెట్టుకోవడం లేదు కదా, ఒక తమలపాకు పెట్టుకుని దాని మీద మారేడు ఆకును పెట్టుకొని ఈ మీ శక్తి కొలది ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. అందులో ఒక లవంగం వేసుకుంటే సరిపోతుంది. ఇలా దీపం ఆ శివునికి చేరుతుంది. ఇక తర్వాత ఇంట్లో ఇలా దీపం పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకోవాలి. అలానే ఇంట్లో శివలింగం ఉంటే దానికి అభిషేకం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం దద్దోజనం కానీ పరమాన్నం కానీ నైవేద్యంగా పెట్టుకోవాలి. ఏం పెట్టట్లేదు అనుకునే వాళ్ళు కనీసం కొబ్బరికాయనైనా కొట్టి దాన్ని సమర్పించి చిన్న బెల్లం మొక్కనైనా సరే సమర్పిస్తే చాలా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఇంట్లో ఇట్లా పూజ చేసుకోవాలి. ఇలా మనం ఇంట్లో పూజ గదిలో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు ఉపవాసం ఉండి గట్టిగా ఉపవాసం అనేది మనం చేయకూడదండి. అంటే ఈ మనము పళ్ళు పళ్ళరసాలు చేసుకుంటూ చేయాలండి. అలా ఉపవాసం చేయాలి అంతే. ఆ ఉపవాసం భగవంతునికి చేరుతుంది. ఆ ఉపవాసం శివయ్యకు పాదాల చింతకు చేరే అవకాశం ఉంటుంది. ఏమీ తిని తాగకుండా ఉపవాసం చేయకండి. అది చేయకపోతే మీకు ఫలితం ఉండదండి. ఇక మనం నియమాలను ఆచరించాలని చెప్తాం కదా. ముఖ్యంగా ఈరోజు ఏ పని చేసినా ఏం కుదరవు.
ఓం నమ శివాయ అని మంత్రం చెప్పుకోండి. అదేవిధంగా ఏంటంటే ఇలా ఈరోజు మనం ఎంత వీలుంటే అన్నిసార్లు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పుకుంటే పరమశివుని అనుగ్రహం కలుగుతుంది. ఓం నమ శివాయ మంత్రానికి చాలా విశిష్టత ఉంటుంది. ఇది శివ పంచాక్షరి మంత్రం కాబట్టి ఏ పని మొదలుపెట్టినా ఏ పని చేసేటప్పుడు ఓం నమ శివాయ అనుకున్నా సరే మంచి ఫలితాలు ఉంటాయి. పాపాలు తొలగిపోవడానికి కూడా అవకాశాలు ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేసినా సరే ఇలా శివనామస్మరణతో మీరు కనుక పెట్టుకున్నట్లయితే మీకు తిరుగుండదు. ఇక తర్వాత ఈరోజు ఏంటంటే అబద్ధాలు చెప్పడం, మూగజీవాలను హింసించడము, తిట్టడము, శాపనార్థాలు పెట్టడం ఇట్లాంటివి చేయకండి. ఇట్లా కనుక చేస్తే జీవితంలో కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి వీటికి దూరంగా ఉండండి. అదేవిధంగా మీరు చెప్పుకున్న ఈ చిన్న పరిహారం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందండి. బెల్లంతో పాటు బియ్యపు పిండిని కలిపేసి ఆవుకు పెట్టాలి. ఆవుకు ఖచ్చితంగా ఆహారం అనేది పెట్టాలండి. ఈరోజు ఆవుకు ఆహారం పెట్టడం వల్ల అద్భుత ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోతారు. అదేవిధంగా మీ యొక్క జీవితం మారిపోతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అద్భుతమైన రిజల్ట్ చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు, జాతకంలో ఉండేటువంటి కొన్ని రకాల ఇబ్బందులు మార్చుకోవడానికి బెల్లము బియ్యపు పిండి కలిపి గోమాతకు తినిపించడం వల్ల మంచి రిజల్ట్ అంటుందండి. పూర్వకాలంలో పూర్వీకులు శివరాత్రి రోజు మరచిపోకుండా బెల్లము బియ్యపు పిండిని ముద్దగా చేసి ఆవుకు పెట్టేవాళ్ళు. ఆవును పూజించడం వల్ల, ఆవుకు ఆహారం పెట్టడం వల్ల సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది, శివానుగ్రహం కలుగుతుంది, సుడి తిరుగుతుంది, జీవితంతో పాటు జాతకం అంతా మారిపోతుంది. అద్భుతమైన రిజల్ట్ని మనం చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఏంటంటే ఇట్లా ఈ బెల్లము బియ్యపు పిండి లేక బెల్లం ఉలవలు, బెల్లము, శనగలు ఇట్లా మీ ఇష్టాన్ని బట్టి మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో వాటిని బెల్లంతో సహా పెట్టాలి. కానీ శివరాత్రి రోజున ఖచ్చితంగా బెల్లంతో కూడిన ఆహారం గోమాతకు పెడితే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అదేవిధంగా మీ సుడి తిరిగిపోతుంది, అంతా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. జాతక సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, జాతక దోషాలు ఉన్నటువంటి వాళ్ళు, పూర్వకర్మ శాపాల పాపాలతో సతమతమైపోతున్న వారు, ఇబ్బంది పడిపోతూ ఉన్నటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఈ విధంగా ఆహారం పెట్టుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుందని చెప్పి శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. అందుకే ఈ విధంగా మీరు ఆవుకు ఆహారం పెట్టండి. ఆవుకు ఆహారం పెట్టడం వలన ఏంటంటే దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు. ఎంత పేదవాడైనా సరే కుబేరుడు అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలానే మన చుడి తిప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. జాతక దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతాం. కాబట్టి ఈ విధంగా ఆహారం పెట్టాలి. ఆవు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవుకు నమస్కారం చేసుకుని నుదుటి భాగాన్ని తాకితే కోటి జన్మల పుణ్యం, పాపాలు హరించుకుపోతాయి. అలానే మనం భాగాన్ని తాగితే దోషాలు శాపాలు తొలగిపోతాయి. పాదాలను తాగితే అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. జీవితంలో ఎదుగుదల ఉంటుంది. లైఫ్లో సక్సెస్ చూడగలుగుతాము. అదేవిధంగా ఆవు యొక్క పొట్ట భాగం తాగటం వలన ఏంటంటే మనం తెలిసి తెలియక చేస్తూ ఉంటాం కదా చిన్న చిన్న తప్పులు, వాటి నుంచి ప్రాయశ్చిత్తం లభిస్తుందండి. ఇట్లా ఆవును శివరాత్రి రోజున తాకడం వలన మంచి రిజల్ట్ వస్తుందని పురాణాలు చెబుతున్నాయండి.
ఆవు సమస్త దేవతల యొక్క రూపం కాబట్టి ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మహాశివరాత్రి అత్యంత పర్వదినం కాబట్టి ఈ రోజున మనం ఈ విధంగా ఆచరించుకోవడం వలన రిజల్ట్ మనకి వస్తుందండి. అదేవిధంగా మన సుడి తిరిగిపోతుంది. కాబట్టి మీరు ఈ విధంగా పరిహారం చేయండి, చేసి ఫలితం పొందండి. అదేవిధంగా ఏంటంటే ఆవు దగ్గరికి వెళ్ళేటువంటి వాళ్ళు వివాహం జరగట్లేదు, వివాహంలో ఆటంకం వస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకునేటువంటి వాళ్ళు వారి చేతులతో వంకాయలు, టమాటాలు తినిపించడం వల్ల వివాహం జరుగుతుంది. క్యారెట్ తినిపించడం వలన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా బంగాళదుంప తినిపించడం వలన జీవితంలో ఉండేటువంటి కొన్ని రకాల బాధలు తొలగిపోతాయి. ఇలా రకరకాల ఆహార పదార్థాలు పెట్టడం వలన అద్భుత ఫలితాలు అయితే ఉంటాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి బెల్లంతో సహా కొన్ని రకాల పదార్థాలు కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత ఏంటంటే ఇంకొక పరిహారం, ఇది కూడా బెల్లానికి సంబంధించింది. ఇట్లా బెల్లంతో చేయడం వలన మంచి రిజల్ట్ వస్తుందని చెప్పవచ్చు. ఇది కూడా ఏంటంటే పావు కేజీ బెల్లం ఉంటుంది కదా, అంత గడ్డ బెల్లం తీసుకుని పరిహారం చేయాలి. మనకి ఒక భూమి ఉంది, అందులో ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నాం, కట్టుకోలేకపోతున్నాం. కనీసం చిన్నపాటి ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాం, కొనుక్కోలేకపోతున్నాం అని చెప్పి కొన్ని సిచ్యువేషన్స్లో బాధపడతాం కదా. అలాంటి వాళ్ళు బెల్లంతో శివరాత్రి తిథి రోజున మరచిపోకుండా ఈ పరిహారం ఉదయం నుంచి సాయంత్రం ఎప్పుడైనా చేయొచ్చు. ఎప్పుడు చేసినా సరే గృహలాభం, భూలాభం, అదేవిధంగా వస్తులాభం, వాహన లాభం లాంటివి కలిసి అవకాశం ఉంటుందని చెప్పి పురాణం చెప్తుందండి. శాస్త్రాలలో ఈ పరిహారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా అత్యంత శక్తివంతమైన పరిహారంగా చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఇలా బెల్లంతో పరిహారం చేయండి. మనకి గడ్డ బెల్లం దొరుకుతుంది కదా, ఒక పావు కేజీ తక్కువ అట్లా దొరికితే అది తీసుకోండి. అలా తీసుకుంటే సరిపోతుందండి. అలా తీసుకుని ఈ బెల్లంతో ఏంటంటే మనం ఈ పరిహారం చేసుకోవాలి. అంటే దీన్ని ఏం చేయాలంటే మీరు బెల్లం ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకొని ఆ బెల్లం మీద అంటే మీ పేరు రాసుకోవాలి. కింద ఏంటంటే మీకు గృహలాభం కలగాల, భూలాభం కలగాల, లేకపోతే వస్తులాభం కలగాల, వాహన లాభం కలగాల, తాకట్టులో ఉన్న బంగారం మీ దగ్గరకు రావాలా, అదేవిధంగా మీ జీవితం బాగుండి పేదరికం తొలగిపోవాలా అనేది బెల్లం పైన రాయాలి. అలా రాసిన తర్వాత ఏంటంటే ఆ బెల్లం తీసుకెళ్ళి వేప చెట్టు మొదటిలో కానీ, రావి చెట్టు మొదటిలో కానీ, లేకపోతే మారేడు చెట్టు మొదటిలో కానీ వేయాలి. ఇట్లా రాసి పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో పెట్టి రాయాలి. తర్వాత పరిహారం చేసేటప్పుడు పూజ గదిలో నుంచి తీసుకుపోయి మనం ఏంటంటే బెల్లంలో గోతులు తీసి బెల్లాన్ని పాతి పెట్టాలి. ఈ పరిహారం ఆచరించడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. ఏదైతే కోరుకుంటున్నామో అదే జరుగుతుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి తిదివార నక్షత్రాలు ఏంటంటే చాలా అరుదుగా వస్తాయి. ఇది కుంభమేళా సమయంలో వస్తుంది. ఇది కుంభమేళా ఏంటంటే మనకి 26వ తేదీన వస్తుంది. ఇది అత్యంత శక్తివంతమైనటువంటి కుంభమేళా అని చెప్పవచ్చు. మనకి 144 ఏళ్ల తర్వాత ఏర్పడుతున్నటువంటి శక్తివంతమైనటువంటిది కాబట్టి ఆ పరమశివుని అనుగ్రహం కలిగి సుడి తిరిగి కోరుకున్నదంతా జరిగి పాపాలన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈరోజు ముఖ్యంగా స్నానాది కార్యక్రమాలు శుచిగా శుభ్రంగా చేసుకోవాలి. ఎలా అంటే స్నానం చేసేటప్పుడు మనం గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అలానే కుంభమేళా సమయంలో వస్తుంది కాబట్టి ఇలాంటి పరిహారాలు ముఖ్యంగా ఈ బెల్లానికి సంబంధించిన పరిహారం చేస్తే గోమాత అనుగ్రహం కలిగి భూమాత అనుగ్రహం కలిగి భూలాభం కలుగుతుంది, కోరుకున్నది సొంతమవుతుంది, దైవానుగ్రహం కలిగి మనకి ఏంటంటే మనకు రావాల్సింది వస్తుంది, దక్కాల్సింది దక్కుతుంది అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి, శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ శివరాత్రి రోజుని ఖచ్చితంగా ఈ విధంగా పరిహారం చేయండి, చేసి ఫలితం పొందండి, ఆ పరమశివుని అనుగ్రహాన్ని పొందండి. అలానే బెల్లం పరిహారం చేసేటప్పుడు ఇతరులతో చెప్పకండి, చెప్పకుండా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించండి, ఇది చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది, చాలా పవిత్రమైనటువంటిదండి. దీంతో చేసేటువంటి బెల్లంతో చేసే పరిహారం తప్పకుండా మనకు అనుకూలించి సిద్ధించి అద్భుత ఫలితాలను ఇస్తుందండి. అదేవిధంగా మనకు దైవానుగ్రహాన్ని ఇస్తుంది, మన సుడిని తిప్పుతుంది, కోరుకున్నది మన సొంతమయ్యేలాగా చేస్తుంది, కోరుకున్నది సిద్ధించబడేలా చేస్తుంది. కాబట్టి మనం ఈ పరిహారాన్ని నమ్మకంతో ఆచరించాలి. మాకు జరుగుతుంది, మాకు ఫలితం వస్తుందని చేసుకుంటే సరిపోతుంది. లేదంటే బెల్లాన్ని మనం తీసుకువెళ్ళి పాతి పెట్టే వీలు లేకపోతే అక్కడ పడేసి వచ్చినా సరే ఆ బెల్లం క్రిమికీటకాలతో పాటు మీకు జీవాలు స్వీకరిస్తాయి. అప్పుడు వాటి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏ వ్యక్తి అయితే శివరాత్రి తిథి రోజున జీవులకి కడుపు నిండా ఆహారం పెడతారో అలాంటి వారిని ఆ పరమశివుడు అనుగ్రహిస్తాడు. పరమశివుని అనుగ్రహం అనేది కలిగి వారు కోరుకున్నది జరగడానికి అవకాశం ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది పరమ పవిత్రమైన శివరాత్రి, ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి, చేసి ఫలితాన్ని పొందండి. అదేవిధంగా ఏంటంటే బెల్లం పరిహారం చాలామందికి తెలిసి ఉంటుంది. బెల్లం పవిత్రమైనటువంటి పదార్థం. మనం ఏది నైవేద్యం పెడితే అది నివేదన అవుతుందో లేదో తెలియదు, కానీ బెల్లం మాత్రం మనం కొంత అయినా సరే తీపి పెట్టిన తర్వాత బెల్లం పెడితే అది భగవంతునికి నివేదన అవుతుంది, భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా భగవంతుని యొక్క ఆశీస్సులతో సుడి తిరుగుతుంది, మంచి జరుగుతుంది అని చెప్పవచ్చు. అందుకే ఈ యొక్క శివరాత్రి రోజున ఇలా బెల్లం పరిహారం చేయండి, మనకి భూలాభం కలుగుతుంది. అదేవిధంగా గృహలాభం, కోరుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది, జరగదని సందేహం లేదు. సో జరుగుతుంది. మీరు గడ్డ బెల్లం తీసుకుని పరిహారం చేయండి, అప్పుడు రిజల్ట్ అనేది మనకి ఎక్కువగా ఉంటుంది. ఆ రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యపోయే అవకాశం ఉంటుందండి. ఇది చాలా చిన్న పరిహారం, ఫలితం ఉంటుంది. బెల్లంతో కూడినటువంటిది. బెల్లంతోనే మనం ఏ పరిహారం చేసుకోండి, కోరుకున్నది మీకు జరగాలి అనుకుని సిద్ధించబడేలా చేస్తుంది. అద్భుతమైన రిజల్ట్తో సుడి తిరిగి మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పరమశివుని పైన భారం వేసి పరిహారం చేస్తే తప్పక సిద్ధించి మనం ఏంటంటే 6 నెలలపై గృహలాభం కానీ భూలాభం కానీ కలిగించుకోవడానికి అవకాశం ఉంటుందని వేద పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి చెయ్యండి, తిరుగుండదు. తర్వాత మారేడు దళానికి అత్యంత శక్తి ఉంటుంది. మారేడు దళం అత్యంత పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. మా దళం త్రిమూర్తులకు అంకితం చేయబడిందండి. ఈరోజు దీన్ని తెచ్చుకోండి. ఇట్లా చేస్తే మారేడు దళాలతో మనకి శివుడికి పూజ చేసుకోవచ్చు. 11 మారేడు కానీ ఒకటిగా నేను అట్లా మనం అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యంతో పాటు పరమశివుని అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఒక మారేడు దళం తీసుకోండి. మారేడు దళాన్ని తీసుకుని చెప్పిన విధంగా మారేడు దళాన్ని బీరువాలో పెట్టుకోవాలి. బీరువాలో మారేడు దళం పెట్టుకుంటే ధనం రావడమే కానీ పోవడం జరగదు. డబ్బు లేని సమస్యలతో నరకం చూస్తూ ఉంటారు కొంతమంది. డబ్బు అనేది రాదు, డబ్బు రాక ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఎలా అయినా సరే ధనాన్ని రప్పించుకోవాలి అని చెప్పేసి బాధపడుతూ ఉంటాం. డబ్బు లేక బీరువాలో ఈరోజు పెడితే రేపు ఖర్చు అయిపోతుంది, ఇబ్బంది కలుగుతుంటుంది, ఇలాంటివి కలుగుతాయి కదా. ధనానికి సంబంధించిన సమస్యలతో బాధపడతాం కదా. ధన ద్వారాలు మూసుకుపోయి ఉంటాయి, ఎంత చేసినా ధన ద్వారాలు తెరుచుకోవు కదా. అలాంటి వాళ్ళు నమ్మకంతో ఇప్పుడు చెప్పే ఈ పని చేసుకోండి. ముఖ్యంగా మీరు ఈ పూజ అయిపోయిన తర్వాత ఒక మారేడు దళం తీసుకోవాలి. ఆ మారేడు దళం తీసుకున్న తర్వాత మారేడు దళానికి కుంకుమ పసుపుతో బొట్లు పెట్టండి. ఇలా పెడితే ఆ మారేడు దళం అనేది బాగా పవర్ఫుల్గా మారుతుంది. అలా మారిన మారేడు దళం శివరి పార్వతుల ఫోటో ముందు పెట్టండి. శివుడికి పూజించింది కూడా కుంకుమ పసుపు బొట్లు పెట్టుకొని ఆ మారేడు దళాన్ని మీరు ధనం దాచుకునేటువంటి లాకర్లో కానీ పెట్టుకోవచ్చు. ఇట్లా చేస్తే మంచి ఫలితం వస్తుంది. అదేవిధంగా ఇది మంచి పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుంది. మారేడు బీరువాలో పెట్టుకోవడం వల్ల మంచి ఫలితం చూస్తాము. అలా ధనం వృధా ఖర్చు తగ్గిపోతుంది, మితంగా ఖర్చు అవుతుంది, డబ్బు లేని సమస్యలు అనేవి తీరిపోతాయి, మంచి రిజల్ట్ చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మారేడు దళాన్ని ఖచ్చితంగా ఈరోజు పూజించి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి దాన్ని బీరువాలో పెట్టుకోండి. ధనం అనేది మీ కళ్ళతో మీరే చూస్తారు. డబ్బు అనేది స్థిరంగా ఉంటుంది. డబ్బు అనేది ఎక్కడికి పోకుండా వృధా ఖర్చు కాకుండా బీరువాలోనే ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి, చేసి చక్కని ఫలితం పొందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you.